హలో అందరికీ, welcome back to my channel అండి. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం.
ఇవైతే జున్ను పాలు ఫ్రెండ్స్.
ఇక్కడైతే ఈ జున్ను పాలు అయితే తెచ్చిండు ఫ్రెండ్స్.
ఇగో ఇదైతే మా బర్రె ఈనింది, మేమైతే తెచ్చినాము.
ఇగో మా బర్రె అయితే ఈనిందంట, పాలైతే తెచ్చిండు. ఇగో ఇక్కడైతే జున్ను అయితే తయారు చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి ఇట్లా చేస్తాను.
ఇవైతే గిన్నెలు అయితే పోసుకుంటున్నా ఫ్రెండ్స్. గిట్లా అది బెల్లం అయితే వేసుకో,
గం
కొంచెం చక్కెర
లైట్.
అలా టేస్ట్ మంచిగా ఉండదండి ఫ్రెండ్స్. నేను కానీ యూట్యూబ్లో చూసి చేస్తున్నా. అయితే మంచిగా కలుపుకోవాలి. సరే కొన్ని ఇక ఇలాచి అయితే దంచుకోవాలి. లే
అయిపోతుంది. దిశ పాలు, పాల పాలు, పెద్ద పాలు, పత్తి పాలు, పెద్ద పాలు, పెద్ద పాలు, పెద్ద పాలు.
అవి ఏమన్నా చెట్టుకి పోయి
ఏ గిన్నె పెట్టనా?
పెట్టు, ఈ గిన్నె పెట్టు.
పెడితే అదే పెట్టు.
ఇది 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 నాటుకుంది, నాటుకుంది. అదే తీసే, అది వద్దు, నాకు నచ్చదు, అదంటే ఇష్టం లేదు.
గిన్నె పెట్టుకున్నాను.
తిరుగుతాను బాయ్. ఇది
అది తిరుగుతుంది. బోర్ల బొక్కలు ఎత్తే కదలకుంటుండు.
బోర్ల బొక్కలు ఎత్తే ఉడుకుతా అంటే పోతుంది. ఆకు జరుగు నువ్వులే.
కేక్ చేస్తావా దాంతోని? చాలా వద్దదా?
అళ్ళకి రాగాలి నీళ్ళు వచ్చినాయా?
నీ గంట నిండి ఎందుకు పోసిన నేను?
చెప్పాలి.
నీకు మూతేసి
టెన్ మినిట్స్ తర్వాత అయితే తీసిన ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. మిరియాలు ఇలాచి అయితే వేసిన కదా, ఫ్లేవర్ అయితే బాగుంది. ఒకసారి అయితే చూడండి ఎంత బాగుంది.
అట్లా తీయొద్దా నీకు?
ఇగో ఈ వీడియో ఈ గిన్నెల నుంచి ప్లేట్లో పడడానికి అయితే సుక్కలు చూసినాం ఫ్రెండ్స్, అస్సలు పడిపోవట్లేదు.
రాదనుకుంటా మంచిగా. చెంచాలు పట్టుకొని
అటు కొట్టి ఇటు కొట్టి లాస్ట్కి అయితే పడిపోయింది గిన్నె అయితే.
కొట్టు. చాకుతో కొట్టు. తిప్పి కొట్టు.
చెప్పడం మర్చిపోయిన ఫ్రెండ్స్, మా బర్రె ఈనిందని చెప్పిన కదా, పాపం బర్రె అయితే పిల్ల అయితే చనిపోయింది ఫ్రెండ్స్.
అది ఎడ పడుతుంది? చాకుతో కొట్టు ఒకటి.
మంచిగా కట్ చేయలే.
ఇంకా చేయరాలంటే సేపు కూడా కట్ చేయరాదు.
గిన్నెకైతే అస్సలు పడిపోవట్లేదు, పెద్ద అయిపోయింది.
మంచిగా ఓకే చేసినావా?
చేసిన.
జున్ను అయితే అయిపోయింది, మంచిగా వచ్చింది
ముందు సరిగ్గా కోయలే.
మూసిన
ఫ్రెండ్స్. అసలు అయితే సూపర్ ఉంది.
షాక్.
స్వీట్ కొంచెం స్వీట్ అయితే తక్కువ అయిపోయింది, కొంచెం వేస్తే బాగుండు షుగరు.
ఫస్ట్ టైం
మళ్ళీ ఏమి చూడగలడు.
కొంచెం ఫోటో.
ఓకేనా ఫ్రెండ్స్, ఇగో మాదైతే ఈ విధంగా అయిపోయింది.
జున్ను రెడీ.
జున్ను అయితే ఈ విధంగా అయితే తయారైపోయింది. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
ఇంతసేపు ఏడ తీసినావే వీడియో? ఎలా తీసినావు?
నాకు నువ్వు ఎలా తీసినావు?
చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.